ఇప్పుడు కొంచెం చాలామంది ఏంటంటే వీడియోలను లేకపోతే ఏదైనా పేపర్లను లేదా ఇంకెవరో పక్కింటి వాళ్ళు చెప్పారు, ఫ్రెండ్స్ చెప్పారని కొత్త కొత్త పూజలు కొత్త కొత్తగా ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఇదివరకు చూడనివి, ఇదివరకు విననివి కూడా కొత్త కొత్తగా చేస్తూ ఉంటారు. ఇంకా జ్యోతిష్యులు కానివ్వండి, కొంతమంది ఈ చెప్తా ఉంటారు కదా జ్యోతిష్య పండితులు, మెడలి దండేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, ఇట్లాంటివన్నీ ఇవన్నీ ఫస్ట్ పక్కన పెట్టి ఫస్ట్ భగవద్గీత చదవాలి అని అంటారు.
భగవద్గీత చదివిన తర్వాత ఇక నీకు ఇటువైపు దృష్టి మళ్ళదు, అప్పుడు ఆలోచన పెరుగుతుంది,
వాస్తవం. అవును, అసలు వాస్తవికత ఏంటిది అనేది అర్థమైంది,
తెలుస్తుంది. ఈ వాస్తవికత తెలుసుకున్నంత వరకు మిగతా శాస్త్రాలు కూడా ఎవరు చదివినా అవి ప్రయోజనకరం కావు, సంపూర్ణత్వాన్ని ఇవ్వజాలవు. కేవలం తాత్కాలిక ప్రయోజనాలు సాధించుకోవడానికి కొంతమంది చేసే ఒక బతుకుదెరువు ఆధారం అంతే తప్ప దాంట్లో అంత అంత వాస్తవత లేదు. అంత స్థితికి ఎదిగిన తర్వాత సాధ్యపడుతుందేమో కానీ అది కాదు అట్లా అనమాట. అందుకని బూటకాలు ఇవన్నీ కూడా మనం పెంపొందించుకోవద్దు. భగవద్గీత వాటిని అన్నింటినీ కొట్టేసింది. ఎట్లా కొట్టేసింది అని చెప్పుకోవడానికి మళ్ళీ మళ్ళీ ఎపిసోడ్లో మనం ప్రయత్నం చేద్దాం. భగవద్గీత ద్వారా మూడు ఆచారాలు ఎట్లా తీసేయచ్చు ఈ కలియుగాన్ని. మూడో అంశం సాధువులు అని. ఎవరు సాధువులు అంటే కాషాయ బట్టలు కట్టుకొని, రుద్రాక్షమాలలు వేసుకొని, పెద్ద పెద్ద నామాలు పెట్టుకొని మేము సాధువులము, మేమంతా త్యజించాము, విడిచిపెట్టాము అని అనుకుంటూ భ్రమించే వాళ్ళు సాధువులు కాదు. దాని శాస్త్రం చాలా అద్భుతంగా చెప్పింది. అందుకే భగవద్గీత తెలియకపోతే ఏది తెలిసి ఏది చదివినా లాభం లేదనమాట. అయితే నువ్వు పిహెచ్డీ చేసినా ఏం చేసినా ఇది భగవద్గీత తెలవాల్సింది. అక్కడ మనకు సాధువునాం దర్శనం పుణ్యం, వేరే శాస్త్రం చెప్తారు. సాధువునాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణము కోటి తీర్థం చ వందనం మోక్షదాయకం. సాధువుల యొక్క ప్రాధాన్యతను గురించి చెప్తున్నాడు. అలెగ్జాండరు వాళ్ళ గురువు అరిస్టాటిల్ దగ్గర వెళ్ళినప్పుడు, ఒరేయ్ నీవెక్కడ వెళ్తున్నావురా, రాజ్యాన్ని అంతా ఆక్రమిస్తున్నావట, దుర్మార్గాలు చేస్తున్నావట, ఆస్తులను కొల్లగొడుతున్నావట, ఈ హింస మంచిది కాదురా అని చెప్తే, లేదు నేను భారతదేశం పవిత్రమైన భూమి, అది జగద్గురు స్థానం కలిగినటువంటి భూమి, ఆ భూమిని తప్పనిసరిగా నేను తాకవలసిందే అని మన దగ్గరికి యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వచ్చి సరే ఓడిపోవడము, గెలవడము, వాళ్ళు చేసే దుర్మార్గాలన్నీ చేశారు. చేసిన తర్వాత చివరికి చనిపోయే దశ వచ్చింది, అవసాన దశ వచ్చింది. ఈ దేశంలోనే ఉన్నాడు, బార్డర్లో ఉన్నాడు, వెళ్ళిపోవాలి, వాళ్ళ ఊరికి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ఏం జరిగిందంటే ఆయన చనిపోతారనే విషయం కూడా ఆయన కొడుకు అర్థమైంది. డాక్టర్లు డిక్లేర్డ్ ఈ షార్ట్లీ ఈ విజువల్ డెడ్ చెప్తే ఆయన ఏం చేశాడంటే చివరి కోరిక ఏదైనా ఉంటుంది కదా, తన సహచరులకు చెప్పారనమాట.
అవును.
ఏమని అంటే, ఒకటి భారతదేశం నుండి పిడికేడు మట్టి తీసుకొచ్చి పెట్టండి మా గురువుగారు అడిగిండు అన్నాడు. భాగవతం తీసుకొచ్చి పెట్టండి, భగవద్గీత తెచ్చిపెట్టండి, ఒక సాధువుని తెచ్చిపెట్టండి. ఆ సందర్భం కోసం చెప్తున్నాను. ఒక సాధువు ఆజన్మంతా బ్రహ్మచారి అయినటువంటి పరమహంస పరివ్రాజకాచార్యుడైనటువంటి సాధువు అని చెప్పాలి. అట్లాంటి ఈ ఈ వస్తువులు తీసి పెట్టండి, నేను గురువుగారికి పంపించాలి. ఓకే, నేను పోతే కూడా ఇవన్నీ పంపించండి అని చెప్పేసి. అయితే మరి ఇంకా ఇంకేమైనా కోరిక ఉందా? ఒక కోరిక ఉంది, జనానికి అంతా అర్థం కావాలి. ఈ పవిత్రమైన భూమిలో నాకు సంఘటన జరిగింది. ఏమిటి అంటే, నేను ఇలా రాజ్య అది ఆక్రమించుకుంటూ ఆక్రమించుకుంటూ వస్తే భారతదేశ పరిసరాలకు వచ్చేసరికి ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. అతను తపస్సులు ఆచరిస్తున్నాడు. ఆ తపస్సు ఆచరించేటువంటి ఆ సాధువు నన్ను చూసి లేచి నిలబడలేదు. ఎందుకంటే అందరూ భయపడ నిలబడతారు కదా, సాధువులు సత్పురుషులు అందరూ నిలబడతారు కదా, నన్ను చూసి భయపడతారు కదా.
భయపడతారు కదా. అవును, అవునవును, అవును,
మరి నా నా కోసం ఎందుకు నిలబడతలేదు, ఏమి ఇంత ఇంత మతి భ్రమించింది ఆయనకు అని అతను చంపేసాడు అంటాడు.
సాధువును.
అంటే భటులు వెళ్ళి చంపడానికి అంటే చెప్తే అడుగుతారన్నమాట, వార్నింగ్ ఇస్తారు కదా, ఏమయ్యా నువ్వు ఎట్లున్నావు అంటే నిశ్చలంగా కూర్చున్నావు, నేను ధ్యానం చేసుకుంటున్నా అంటే రాజు వచ్చిండని కూడా తెలియదా, ఇతను ఎన్నో దేశాలను జయించి మన దేశానికి వచ్చిండు మహావీరుడుగా చక్రవర్తి అలెగ్జాండర్, ఆయన కూడా నువ్వు భయపడవా అన్నాడు.
అవునవును.
నాకు భయం లేదు, నాకు భయం నా జీవితంలోనే లేదు, నాకు శాస్త్రాలు భయపడమని చెప్పలేదు. అభయసత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి అని శాస్త్రం చెప్పింది. నాకు భయపడొద్దని చెప్పింది. నేను ఎందుకు భయపడతాను ఎవరిని చూసి? ఎందుకు? నీలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా, నేను ఎందుకు భయపడాలి? ఒకవేళ భగవంతుని ఇష్టం ఉంటే తీసుకుపోని, వాళ్ళు కత్తితో పొడవదలుచుకున్నావా పొడి చేసేయి, నాకేం భగవంతుడే, అట్లయినా భగవంతుడే ఇట్లయినా భగవంతుడే.
ఇట్లయినా భగవంతుడు.
ఆ కత్తిలో కూడా భగవంతుడు అనేసరికి ఆ భటుడు పొడవలసిన వాడు అంటూ ఆలోచన చేసి, అరే it is my నా తప్పు కదా అని చెప్పేసి ఆలోచన చేసి అదే విషయాన్ని గురువు గారు వింటారు, అంటే అలెగ్జాండర్ గారు వింటారు. విన్న తర్వాత తెలుసుకొని, ఓ ఇంత పవిత్ర దేశానికి వచ్చానా నేను, నిజమైనటువంటి సంస్కృతి జీవన విధానం శాస్త్ర పరిజ్ఞానం అంతా కూడా నాకు ఇప్పుడు లభించింది, కాబట్టి నా జీవితం ధన్యమైంది అని చెప్పి అనుకుంటాడు అనమాట. అదంతా మనసులో మెదులుతుంది. ఇంకా యుద్ధం చేయడం ఆపేసిండు, చచ్చిపోయే దశ వచ్చేసింది, చచ్చిపోతుందని నిర్ణయం చేసేసిండ్రు. అప్పుడు ఏం చేయాలి? ఆయన చెప్పిందంటే, నాకు వైద్యం చేసినటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది ఉన్నారు? ఆరు మంది ఉన్నారు. నేను చచ్చిపోయిన తర్వాత నన్ను ఒక పెట్టెలో పెట్టండి. పెట్టెలో పెట్టి ఏం చేయాలి? ఆ పెట్టెకు ఈ పక్కన ఆ పక్కన కొన్ని రెండు రంధ్రాలు చేయండి, రెండు చేతులు యువతలకి యువతలకి పెట్టేసేయండి బయటికి, మిగతా బాడీ మూసేసేయండి.
బయటికి, ఓకే.
పెట్టేసి ఇక్కడ దాని ఉద్దేశం ఏమిటి అని అడిగినారు. ఎందుకు పెట్టాలి అట్లా అంటే, నేనేమో తీసుకుపోతున్నానేమో దోపిడీ చేసి లోకం నుంచి ఏమీ తీసుకుపోతారని, ఏమి తీసుకుపోతారు. మన మన దగ్గర బుడుబుక్కల వాళ్ళని వస్తారు, వాళ్ళ దగ్గర ఒక డమరకం ఉంటుంది, ఊడతారు.
డమరుకం లాగా ఇట్లా.
ఉద్దేశం ఇక్కడేం లేదు అక్కడేం లేదు అక్కడేం లేదు, అంతా అంతా ఉట్టిదే, అంతా ఉట్టిదే.
అంటే దాని అర్థం అదన్నమాట. ఓకే.
దానికోసం నువ్వు ఎందుకు తాపత్రయపడుతున్నావు? ఇక్కడేం లేదు అక్కడేం లేదు అంటే సుఖ దేహ సుఖముల కొరకు, భౌతిక సుఖముల కొరకు ప్రాకులాడకు, ఇదంతా ఉట్టిదే అని భావం వచ్చేటట్టుగా చెప్తాను. అట్లా ఆయన కూడా అట్లా చేతులు పెట్టమని చెప్పినాడు. చెప్పి ఏం చెప్పినాడంటే ఆయన ఆ నాకు వైద్యం చేసినటువంటి ఆరు మంది ఉన్నారు కదా డాక్టర్లు, వాళ్ళే నా పేడ పట్టాలి.
ఆహా! ఓకే.
ఆ పెట్టెను మోసుకుపోతారు కదా, వాళ్ళే పట్టుకోవాలి. అందరు చూసి ఏమనుకోవాలంటే, ఇగో ఎంతైనా భగవంతుడు గొప్పవాడు, మేము భగవంతుడి స్థానంలో మేము లేము, వైద్యో నారాయణో హరిహి అని అంటారు. అయితే నారాయణుడు ఎంత వైద్యుడు అయినప్పటికీ కూడా ఆ నా ఆ వైద్యుని కూడా నారాయణత్వాన్ని ఇచ్చినటువంటి వారు ఎవరు? పరమాత్మనే కదా.